కార్మికులపై వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
ఎన్టిపిసిలో కార్మికుల వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
పోలీస్ వెరిఫికేషన్ పేరుతో వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
పోలీస్ వెరిఫికేషన్ పేరుతో వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తేవాలనే నిబంధన తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
ఈరోజు మహారత్న పరిశ్రమగా ఉన్నటువంటి ఎన్టీపీసీలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం అయిపోయింది ఒకసారి. ఈరోజు ఎన్టిపిసి దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టేటువంటి పరిస్థితి ఏర్పడబోతా ఉన్నది. కారణం ఏంటంటే 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఎన్టీపీసీలో పనిచేస్తున్నటువంటి మెయింటెనెన్స్ కార్మికులకి పోలీస్ వెరిఫికేషన్ పేరుతో పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు తేవాలనేటువంటి నిబంధనని కేంద్ర ప్రభుత్వం పెట్టిందని, ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్లు కార్మికులందరూ తీసుకురావాలని చెప్తే పోలీస్ స్టేషన్ల చుట్టూ, సచివాలయాల చుట్టూ కార్మికులు తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. 20 సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి వాళ్ళకి, 25 సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ నిబంధన పెట్టడం అంటే కార్మికులను వేధించడం. మరోవైపు వైద్య పరీక్షల పేరుతో కార్మికులు వేధిస్తూ ఉన్నారు. ఇదో సరిపోదన్నట్లుగా మరోసారి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ల పేరుతో కార్మికులు వేధిస్తూ ఉన్నారు. కార్మికులకి ఏ విధమైనటువంటి కేసులు లేవని, క్యారెక్టర్ సక్రమంగా ఉందనేటువంటిది మరోసారి సర్టిఫికేట్ తెచ్చి ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మేము చెప్తా ఉన్నాం, 20 సంవత్సరాల నుండి లేనటువంటి నిబంధనలు ఈరోజు కొత్తగా తీసుకురావడం, కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఎవరికైనా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకురా, నువ్వు ఎలాంటి నీ క్యారెక్టర్ అనేటువంటిది అయితే అర్థం ఉంది. కానీ ఎప్పటి నుండో ఉన్నటువంటి వాళ్ళకి నిబంధన పెట్టడం అంతే కావాలని కార్మికుల్ని ఎన్టీపీసీ యాజమాన్యం వేధిస్తూ ఉంది. మార్వాడి కంపెనీ కంటే, ఓ ప్రైవేటు మూర్ఖత్వమైనటువంటి మేనేజ్మెంట్ కంటే దారుణంగా ఎన్టీపీసీ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉన్నది. ఇది సరైనటువంటి చర్య కాదు. వెంటనే పోలీస్ వెరిఫికేషన్ నిబంధనని తొలగించాలనేసి NTPC contract workers union CITU demand చేస్తూ ఉంది.